పళ్ళు పచ్చగా ఉన్నాయి డాక్టర్ గారు, పళ్ళు పైన పచ్చటి మచ్చలు ఉన్నాయి, పసుపచ్చ మచ్చలు ఉన్నాయి, ఎలా అని వస్తూ ఉంటారు. బట్ వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, పళ్ళపై నుండే మచ్చలు ఏదైతే ఉన్నాయో ఇవి ఎక్స్టర్నలా ఇంటర్నల్ అనేది చూసుకోవాలి. ఎక్స్టర్నల్ అంటే పైన మనం సరిగ్గా బ్రషింగ్ అనేది ఇన్ఎఫిషియెంట్గా ఉండటం వల్ల, మనం సరిగ్గా తోముకోపోవటం వల్ల వచ్చిన మచ్చలైతే మనం ప్రొఫెషనల్ క్లీనింగ్ అంటే డెంటిస్ట్ ప్రొఫెషనల్ క్లీనింగ్ చేస్తారు. అల్ట్రాసోనిక్ మెషిన్ ఉంటుంది, దాంతో పళ్ళు క్లీన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా కొద్దిగా పళ్ళు పచ్చగా ఉన్నాయంటే teeth whitening, professional teeth whitening అది చేయించుకోవచ్చు. ఒకవేళ ఇంటర్నల్గా ఉన్నాయి అంటే లోపట పొరల్లోంచి, లోపల ఎనామెల్ కింద లోపట పొరల్లోంచి కనుక పసుపచ్చ మచ్చలు కనుక ఉన్నట్టయితే అది ఏ లోతులో ఉన్నాయి, ఎంత మేరకు ఉన్నాయి అనే దాన్ని బట్టి డాక్టర్ గారు మీకు కాంపోజిట్ వెనీరింగ్, డైరెక్ట్ వెనీరింగ్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. సిరామిక్ వెనీర్స్ కానీ లేకపోతే క్రౌన్స్ కానీ ఇలా పరిపరి ట్రీట్మెంట్స్తో మనకి పసుపచ్చ మచ్చలు మనం పోయేటట్టుగా మనం చేసుకోవచ్చు.